సంఖ్యాకాండము పన్నెండవ మోసె స్త్రీని పెళ్లి చేసుకొని ఎండెను గనుక అతడు పెళ్లి చేసుకొని ఆ స్త్రీని బట్టి మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాటలాడిరి వారు మోసె చేత మాత్రమే యోహోవ పలికించెన ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యుహోవా ఆ మాట వినెను మోషే భూమి మీదున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు యోహోవా మీరు ముగ్గురు ప్రత్యక్షపు గుడారమునకు రండని హఠాత్తుగా మోషే అహరోను మిర్యాములకు ఆజ్ఞనిచ్చాను ఆ ముగ్గురు రాగా యుహోవ మేఘ స్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములను పిలిచెను వారిద్దరూ రాగా ఆయన నా మాటలు వినుడి మీలో ప్రవక్త యుండిన ఎడల యహోవనగు నేను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాటలాడుదును నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాటలాడుదును అతడు యహోవా స్వరూపమును నిధానించి చూచును కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేలా భయపడలేదనేను యుహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టుగలదాయెను అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె గలదిగా కనబడెను అహరోను అయ్యో నా ప్రభువ మేము అవివేకులము పాపులమైన మేము చేసిన ఈ పాపమును మా మీద మోపవద్దు తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశువు శవము వలె ఆమెను ఉండనీయకుమని మోషేతో చెప్పగా మోషే ఎలుగెత్తి దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యుహోవాకు మొరపెట్టాను అప్పుడు యెహోవా మోషేతో ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్ము వేసిన ఎడల ఆమె ఏడు దినములు సిగ్గుపడును గదా ఆమె పాలెము వెలుపల ఏడు దినములు ప్రత్యేకముగా ఉండవలేను తరువాత ఆమెను చేర్చుకొనవలెను కాబట్టి మిర్యాము ఏడు దినములు పాలెము వెలుపలనే గడిపెను మిర్యాము మరలా చేర్చబడు వరకు జనులు ముందుకు సాగరేరి తర్వాత జనులు హజేరోత్ నుండి సాగి పారాను అరణ్యములో దిగిరి